హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఏపీ మహిళలకు శుభవార్త, ఉచిత బస్సు ప్రయాణం అమలుకు రంగం సిద్ధం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళా శక్తి పేరిట ప్రకటించిన ఉచిత బస్సు ప్రయాణం హామీ అమలుపై కసరత్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన తాజాగా ఉండవల్లిలోని తన నివాసంలో సంబంధిత అధికారులతో చర్చలు జరిపారు. ఈ పథకం అమలులో ఇబ్బందులు రాకుండా ఆక్యుపెన్సీకి తగ్గట్టుగా బస్సులు నడపాలని అధికారులకు సీఎం సూచించారు. ఆర్థిక భారం ఉన్నప్పటికీ ఈ పథకాన్ని ఆగస్టు పదిహేను నుంచి అమలు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. అలాగే ఇకపై ఆర్టీసీలో ప్రవేశపెట్టే బస్సులన్నీ ఈవీ ఎలక్ట్రికల్ why vehicle మరియు ఏసీ బస్సులుగా ఉండాలని స్పష్టం చేశారు. ఈ సూచనలతో మహిళలకు సౌకర్యవంతమైన, సమర్థవంతమైన రవాణా సేవలను అందించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.